పదవ తరగతి ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత సాధించిన విద్యార్థిని విద్యార్థులను పై తరగతులకు జాయిన్ అయ్యే విధంగా పటిష్ట చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులకు ఆదేశించారు. శుక్రవారం కలెక్టరేట్ కార్యాలయం వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు మండల విద్యాశాఖ అధికారులు, జూనియర్ కళాశాల ప్రిన్సిపల్స్తో కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ముందుగా కార్పొరేట్ పాఠశాలలు, కళాశాలలకు ధీటుగా ప్రభుత్వ విద్యా ప్రమాణాలు మెరుగుపడుతున్నాయన్నారు. పదవ తరగతి ఉత్తమ ఫలితాలు సాధించిన సందర్భంగా ఎంఈఓలకు శుభాకాంక్షలు తెలిపారు. ఇంటర్మీడియట్ ఫలితాలు ఈ విద్యా సంవత్సరం మెరుగుకు సలహాలు, సూచనలు అందించారు. పదో పది పాస్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థులను కూడా తప్పనిసరిగా ఇంటర్మీడియట్లో జాయిన్ చేయాలని, అదేవిధంగా ఇంటర్మీడియట్ పాస్ అయిన విద్యార్థిని విద్యార్థులను డిగ్రీ చదివే ప్రిన్సిపల్స్, ప్రదో ప్రధానోపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రుల సమన్వయంతో పనిచేయాలని సూచించారు.
వీక్లో వాళ్ళకి క్లారిటీ వస్తుంది ఏ కాలేజ్కి జాయిన్ కావాలనేసి. సో మోస్ట్లీ మనం ఏం చేయాలంటే ఇప్పుడు మండల్ లెవెల్లో సో మీరు ఒకటి వర్కౌట్ చేయండి. ఏమి అనేసి అంటే ఇప్పుడు మనకి గ్రూప్ వైజ్ ఏ కాలేజీలో ఎన్ని సీట్స్ అవైలబుల్, యావరేజ్గా మనం తీసుకుంటే ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ మంది ఒక మండలికి ఉండాలి. పెద్ద మండలి పాపన్నపేటలో ఎక్కువ ఉండొచ్చు. సో అట్లా ఒక యావరేజ్ ఫైవ్ హండ్రెడ్ అనేసి అనుకుంటే ఫైవ్ హండ్రెడ్ మందికి మనకి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో ఎన్ని సీట్స్ ఉన్నాయి. సో ఇది నాకు ఎంత తొందరగా ఇస్తే నేను ఒకవేళ సీట్స్ వాళ్ళ దగ్గర తక్కువ ఉంటేనన్నా నేను సెక్రటరీ ఎడ్యుకేషన్ ఇప్పుడు వాళ్ళకి కొద్దిగా క్లారిటీ వస్తుంది. సో వన్ టూ డేస్ అయిపోయింది కాబట్టి ఒక వన్ వీక్లో వాళ్ళకి క్లారిటీ వస్తుంది ఏ కాలేజ్కి జాయిన్ కావాలనేసి. సో మోస్ట్లీ మనం ఏం చేయాలంటే ఇప్పుడు మండల్ లెవెల్లో సో మీరు ఒకటి వర్కౌట్ చేయండి. ఏమి అనేసి అంటే ఇప్పుడు మనకి గ్రూప్ వైజ్ ఏ కాలేజీలో ఎన్ని సీట్స్ అవైలబుల్.